నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బ్లాక్ అండ్ వైట్ యుగంలో, అంటే black and white Telugu films ఎరాలో ఉన్న అసలైన నిజాలు, దానిలో సామాజిక, రాజకీయ, సాంకేతిక అంశాల గురించి. తెలుగులో భక్త ప్రహ్లాద 1931లో వచ్చిన ఈ ఫిలిం మొదటి తెలుగు టాకీ సినిమాగా నిలిచింది. మొదటి సినిమాలు ఎక్కువ, కానీ మాలపిల్ల, రైతు బిడ్డ లాంటివి సామాజిక సమస్యలపై దృష్టిని పెట్టాయి. ఆ కాలంలో మహిళలు చిత్రాలలో నటించటం అంటే ఒక పెద్ద సమస్యగానే చూసేవారు జనాలు. అయితే మన తెలుగు ఇండస్ట్రీలోనే సురభి కమలాభాయ్ మొదటి తెలుగు హీరోయిన్గా నిలిచింది. అంతకుముందు మహిళ పాత్రలన్నీ పురుషులే పోషించేవారంట. అప్పట్లో ఫిమేల్ యాక్టర్స్ లేకపోవటం వల్ల ఫిమేల్ క్యారెక్టర్స్ అన్నీ మేల్ క్యారెక్టర్ ఆర్టిస్టే గెటప్ వేసుకొని ఫిమేల్ లాగా యాక్ట్ చేసేవారంట. స్టూడియోలు తక్కువ, సౌకర్యాలు ఇంకా తక్కువ. లైటింగ్, ఎడిటింగ్, డబ్బింగ్ లేకుండా నటులు పెద్ద పెద్ద డైలాగ్స్ గుర్తు చేసుకొని మరీ చెప్పేవారు. సినిమాలు ఎక్కువగా ఒకటే టేకులో తీసేసేవారు అప్పట్లో. రేలంగి, రమణారెడ్డి, ఏఎన్ఆర్ లాంటివి బహుముఖ ప్రతిభావంతులు అప్పట్లో. కానీ పాపులారిటీ తక్కువ అవ్వటంతో వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా నార్మల్గా మనలాగే ఉండేది. థియేటర్ నుంచి వచ్చిన వారు సినిమాకి అంకిత భావంతో పనిచేసేవారు. అప్పట్లో నిజాలు చెప్దాము అని ఈ చిత్రాల నుంచి జనాలకి నిజాలు తెలియాలని ఎంతమంది డైరెక్టర్లు ట్రై చేసినా సామాజిక సందేశం ఉన్న సినిమాలు కొన్ని చాలాసార్లు సెన్సార్ కట్లో తీసేసేవారనమాట. గుండవల్లి రామబ్రహ్మం లాంటి రాజకీయంగా సున్నితమైన విశేషాలను చక్కగా చిత్రించేవారు, జనాలకి చూపించేవారు. జగదేక వీరుడి కథ, గులేబా కావాలి కథ లాంటి చిత్రాలు ప్రజలకి కళల ప్రపంచాన్ని పరిచయం చేశాయి. అలాంటి కాలంలో ఈ సినిమాల ద్వారా ప్రజలు వాళ్ళ బాధల్ని మర్చిపోవటానికి థియేటర్లకు వచ్చేవారు. అప్పట్లో తెలుగు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అంటే కేవలం కళనో ఒక కథనో కాదు, అది ఒక ఉద్యమంలా తీసేవారు. అయితే బ్లాక్ అండ్ వైట్ సినిమా కాలంలోనే ఒక మర్చిపోలేని సంఘటన కూడా జరిగింది. అది కూడా సినిమాల వల్లే. ఇది ఎంతోమందికి తెలుసో తెలీదో తెలియదు, కానీ ఇది ఎంతోమందికి తెలీదు. ఏంటంటే హీరో సుమన్ని 4 నెలలు జైల్లో ఉంచారంట. అవునండి, 80s టైంలో తెలుగు సినిమాలలోనే టాపెస్ట్ హీరో అయిన సుమన్ని జైల్లో 4 నెలలు ఉంచారు. ఎందుకంటే ఆయన బ్లూ ఫిలిమ్స్ అండ్ హెరాస్మెంట్స్లో పాల్గొంటున్నారని చెప్పి ఏ ఎవిడెన్స్ లేకపోయినా ఆయనని జైల్లో పెట్టారు. అయినా సరే ఆయనకి సినిమా పైన ఉన్న మక్కువతో జైలు నుంచి కూడా పర్మిషన్స్ తీసుకొని షూటింగ్స్ కంప్లీట్ చేసుకునేవారంట. అయితే ఆయన విడుదలైన తర్వాత కూడా ఎన్నో సంవత్సరాలు లీగల్ ఇష్యూస్ కూడా ఫేస్ చేశారంట, ఒక 6 సంవత్సరాల వరకు. తర్వాత హీరో సుమంత్కి ఇవి అన్నీ ఫేస్ చేయటం వల్ల ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ముందుకు రాలేదు సినిమా ఇవ్వటానికి. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా పరిచయం అయ్యి ఆయన లైఫ్ని లీడ్ చేసుకుంటూ వచ్చారు. సో బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో కూడా మనకి తెలియని అంతుపట్టరాని రహస్యాలు ఇంకెన్నో మీకు ముందు చెప్పబోతాను. అంటిల్ then, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.